హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి గో ఆధారిత పద్ధతిలో పండించిన పంట తీసుకున్నామండి మనోహరాచారి గారితో. ఇవి వచ్చేసి కందిబ్యాళ్ళు అండి, 50 కేజీస్ ఇలా తీసుకున్నాము. ఇవి వచ్చేసి వెల్లుల్లి అండి, ఇలాగ కట్టలు కట్టి ఇస్తారనమాట. ఇది నాటు రకము. అతను 18 ఇయర్స్ అలా ఉంటాయండి, రైతు అనమాట. ఆర్గానిక్ పద్ధతిలోనే పండిస్తారు. ఇలాగ ప్రతి ఇయర్ లాగానే ఇయర్ కూడా వీటిని అన్నిటినీ కట్టి పెద్దగా మాల చేశానండి. అలాగే ఆనియన్స్ కూడా తీసుకున్నాము. ఈసారి వాళ్ళతోనే వాళ్ళ ఫ్రెండ్తో రైస్ కూడా తీసుకున్నామండి. పసుపు కూడా అంకుల్దే అనమాట, అంకుల్తో తీసుకున్నాను. ఇలాగ అన్నీ ఆ రోజు కట్టానన్నమాట. షాద్ నగర్ నుంచి పంపిస్తారండి. ఇలాగా మనకు కుచ్చులు కట్టేసి ఇస్తారు. మనము వాటిని ఆరబెట్టుకోవాలన్నమాట. ఇలాగ నేను జడలాగా అల్లేసి మాల కట్టేసి పెట్టేస్తాను. ఇది పసుపు అన్నమాట. ఇలాగా ఉంటుంది చూడండి. ఇలాగ మాల కట్టి పెట్టేశాను. కొన్ని అలాగే పెట్టానండి, కొన్ని మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్కి వాడుకున్నా. ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి. కందిపప్పు కూడా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇలాగా బంచెస్ బంచెస్ అలాగే పెట్టాను. ఇవి ఆనియన్స్ అన్నమాట. ఇవి కూడా నేను 1 ఇయర్కి తీసుకుంటాను. అంటే వన్ ఇయర్ వరకు రావు, ఒక 50 కేజీస్ తీసుకుంటాను అనమాట. ఇవైతే 1 ఇయర్ వస్తాయండి. ఇంకా 2 మంత్స్ ఉండగా అయిపోయినాయి నాకు లాస్ట్ ఇయర్ అయితే. ఇంక ఈ ఇయర్ చూడాలి. ఈ వెల్లుల్లినే మనము ఇంట్లో కూడా పెంచుకోవచ్చా అండి. నేను ప్రీవియస్ పెంచాను అనమాట. మనం వీటి ద్వారా మన ఇంట్లో కూడా పెంచుకొని ఆర్గానిక్ తీసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది అనమాట పప్పు కూడా. ఇది వచ్చేసి ఇందిరా ఆంటీ వాళ్ళ కూతురికి చాలా ఇష్టం. ఎలా అల్లారండి ఇవన్నీ, మీరు భలే టాలెంటెడ్ అని మెసేజ్ చేశారనమాట. ఇలాగే జడ అల్లినట్లు అల్లుకుంటూ రావాలి. చాలామంది అంటారనమాట, ఇలాగా ఎప్పుడో పూర్వకాలంలో చూసాము, మరి మీ ఇంట్లో చూస్తున్నా అనేసి. ఇది పసుపు అండి. పసుపు వచ్చేసి నేను 10 కేజీస్ తీసుకున్నా. ఇది అన్ని ముక్కలు చేసుకోవాలి. ఇలాగా ముక్కలు చేసుకొని ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత ఆ పై పొట్టు అంతా ఆటోమేటిక్గా వెళ్ళిపోతుందండి. ఎండిన తర్వాత మనము పిండి మిషన్కి వేసుకోవచ్చు.
అవి చూపి.
నాకైతే ఇవన్నీ ఎండిన తర్వాత 2 కేజీస్ వచ్చింది. నేను ఇంక ఈ పసుపునంతా పసుపు గౌరికి వాడుకున్నాను అనమాట, నోముకి. నెక్స్ట్ డేనే నాకు గ్రామ కుంకుమ నోము నిన్నది. అంత బిజీ బిజీగా అయిపోయింది ఆ రోజు అంతా. ఇలాగంతా రెడీ చేసుకొని 1 ఇయర్కి భద్రపరుచుకున్నా అనమాట. ఓకే అండి, బాయ్ అండి.